ఎన్టీఆర్ గారి నూట ఒకటవ జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు ఘాటుకు రావటం జరిగింది ఆ మహనీయుడు ఎన్ని సంవత్సరాలైనా ఆయన చరిత్ర అజరామరంగానే ఉంటుంది తెలుగు జాతి ఉన్నంత వరకు తెలుగు వాళ్ళ గుండెల్లో ఆయన స్థిరమైన స్థానాన్ని సంపాదించారు ఒక నటుడుగాను అదేవిధంగా గొప్ప రాజకీయవేత్తగాను భారతదేశంలో కాంగ్రెస్కి యాంటీ పార్టీలన్నిటినీ కూడా ఆయన కలిపి ఒక తాటి మీదకి తీసుకొచ్చి నేషనల్ ఫ్రంట్ స్థాపించి మొత్తం భారతదేశంలోని తెలుగు జాతి గౌరవాన్ని నిలబెట్టిన ఏకైక వ్యక్తి ఒక నందమూరి తారక రామారావు గారు నేను ఆయన భార్య ఎన్నో జన్మలుగా చేసుకున్న పుణ్యం నేనది ఆ మహనీయుడిని ఇప్పుడు కుటుంబ సభ్యుల మేమే కాదు యావద్ ఆంధ్రజాతి కాదు ఎక్కడ విదేశీల్లో ఉన్న తెలుగు జాతి కూడా ఆయన్ని స్మరించుకుంటూనే ఉంది ఎన్నో చోట్ల మరి కార్యక్రమం నిర్వహిస్తూనే ఉన్నారు ఎన్నో అన్నదానాలు జరుగుతున్నాయి ఎన్నో రక్తదానాలు జరుగుతున్నాయి ఇన్ని సంవత్సరాలు ఆయన చనిపోయే దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయింది తొంభై ఆరు ఆయన జనవరి పద్దెనిమిదవ తారీఖు మనల్ని వదిలిపెట్టి వెళ్ళారు కానీ ఆయన కీర్తి మాత్రం ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలాగే ఉండిపోయింది అది నిజమైన ఇది అంటే మనిషి పుట్టుక ఎక్కడుంటుందంటే మరణం తర్వాతే ఉంటుంది మరణించినా వాళ్ళు ఎవరో భగవద్గీత చెప్పినట్టు కూడా అటువంటి మహామనిషి జాతస్య ధ్రువోహి మృత్యు అన్నట్టు మరణం అనేది ప్రతి ఒక్కళ్ళకి అది సహజమైనటువంటిది మరణించినా బ్రతికి ఉండటం అనేది ఒక్క ఎన్టీఆర్ గారికి సాధ్యపడింది అనుకోవాలా ఆయన ఎప్పటికీ ఉంటారు నేను ఒక్కటే కోరుకుంటున్నాను ఆయన ఆశీస్సులు తెలుగు ప్రజలందరికీ అందాలి ఎప్పటికీ అందాలి ఆయన ఆత్మ తెలుగు ప్రజల చుట్టూనే తిరుగుతూనే ఉంటుంది న్యాయం కోసం ఆయన పోరాటం సాగిస్తూనే ఉంటుంది మళ్ళీ మంచి ఈ ఎలక్షన్ల తర్వాత మంచి పరిపాలన కోసం ఆయన తప్పకుండా ఆయన ఆత్మ ఆశీస్సులు అందిస్తూనే ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో మంచి సుపరిపాలన మళ్ళీ కంటిన్యూ ఉంది అదేవిధంగా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కూడా మంచి పరిపాలన వాళ్ళు అందించాలని మేము కోరుకుంటూ ఉన్నాము ఎందుకంటే ఎక్కడున్నా తెలుగు జాతి తెలుగు ప్రజలు సుఖంగా ఉండాలి నాయకులైన వాళ్ళ స్వార్థానికి అవినీతికి కలవంచితే ఏ విధమైనటువంటి శిక్షలు ఉంటాయో కూడా ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాము అందువల్ల ప్రజల కోసం జీవించే వాళ్ళు నాయకులు అనేది ఎన్టీఆర్ గారు ఒక్కరే చాటి చెప్పారు అందువల్ల ఆయన స్ఫూర్తితో ఆంధ్రప్రదేశ్లో పరిపాలన అలాగే సాగుతూ ఉంది అదే కంటిన్యూ అవుతుంది కూడా అందువలన రేపు నాలుగో తారీఖు జరిగే ఎన్నిక తర్వాత ఆంధ్రప్రదేశ్ మళ్ళీ ఒక సుభిక్షమైన శాంతియుతమైన పరిపాలన అందుకుంటుందని అందుకు ఎన్టీఆర్ గారి ఆశీస్సులు నిండుగా జగన్మోహన్ రెడ్డి గారికి అందాలని కోరుకుంటూ సెలవుస్తాం మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్